భారత రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏలూరులోని పాత బస్టాండ్ సెంటర్ నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఘనంగా నివాళులను అర్పించారు. ఈ కార్యక్రమానికి జిల్లా పార్టీ అధ్యక్షులు దోలం నాగేశ్వరరావు, ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్త మామిళ్లపల్లి జయప్రకాష్తో కలిసి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ముదిరాజ్ సంఘ అధ్యక్షులు కోమటి విష్ణువర్ధన్ రావు, జిల్లా బీసీ నాయకులు బత్తిన కిషోర్, పాము రవికుమార్, మాజీ deputy mayor Nukapayyi Sudheer Babu, S C రాష్ట్ర కార్యదర్శి మునుల జాన్ గురునాథ్, రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి కిలాడి దుర్గారావు, దాసరి రమేష్, కార్పొరేటర్లు సుంకర చంద్రశేఖర్, ఇనపనూరి జగదీష్, జేవీఆర్ మాస్టర్, పల్లి శ్రీను, తంబి, బత్తిన మస్తాన్రావు, సంగం మధు, వైఎన్వి శివరావు, బండ్లమూడి సునీల్, ఫన్నీ, తులసి వర్మ, తులసి, మట్టా రాజు, మేతర సురేష్, ప్రేమ్ కుమార్, జనార్దన్ బెనర్జీ మరియు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రపంచ మేధావి, భారతదేశ ప్రజల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆ మహానుభావుడి యొక్క తలుసుకునేటువంటి కార్యక్రమం ఈ రోజున ఈ భారతదేశ రాజ్యాంగం మరి దినోత్సవంగా ఈ రోజున భారతదేశం అంతా జరుపుకున్నటువంటి ఒక పండుగ రోజు. రాజ్యాంగ దినోత్సవంగా అందరూ కూడా గౌరవంగా గౌరవసూచకంగా ఆ మహానుభావుని తలుసుకున్నటువంటి రోజు. మరి ఈ రోజున నాతో పాటుగా ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి అయినటువంటి జయప్రకాష్ జేపీ గారు, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి జిల్లా స్థాయిలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొని మా కార్యకర్తలు మా నాయకుల మీద పెడుతున్నటువంటి కేసులపైన బాధను వ్యక్తం చేస్తూ ఆ కార్యక్రమాన్ని మేము ఈ రోజున ఈ సందర్భంగా ఈ కేసులు ఈ ఇబ్బందుల మీద ఖండిస్తున్నామని కూడా మేము సవినయంగా మనవి చేస్తున్నాం.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాణకర్త భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ బిల్లును మన యొక్క ప్రభుత్వానికి సమర్పించిన రోజు కాబట్టి దీన్ని ఒక వేడుకగా, ఓ పండుగగా చేసుకోవాలని రాజ్యాంగ దినోత్సవంగా దీన్ని అనౌన్స్ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రాజ్యాంగ విలువలు ఆయన చేసింది మన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ పాటించాలి. దాని మూలానే ఇంతమంది అట్టడుగు వర్గాల వారికి కానీ, బడుగు బలహీన వర్గాల వారికి కానీ ఇవాళ అందలం ఎక్కే అవకాశం కానీ, ఒక మంచి ఉద్యోగం చేసే అవకాశం కానీ ఈ రాజ్యాంగ సవరణ కరెక్ట్గా చేయబట్టి జరిగింది.
మరి రాజ్యాంగం మరి ఎంత కష్టపడి మరి మరి ఆ రోజు డ్రాఫ్టింగ్ కమిటీ సభ్యులు అలాగే చైర్మన్ అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఎంతో కష్టపడి రెండు సంవత్సరాలు పదకొండు నెలలు ఎన్నో సంవత్సరాలు పాటుపడి మనకు రాజ్యాంగాన్ని ఇవ్వడం జరిగింది. మరి ఆ రాజ్యాంగంలో మనం ఎంతవరకు విలువనిస్తున్నాము?
ఈరోజు మన రాజ్యాంగం చూసుకుంటే మన దేశ పరిపాలన అంతా కూడా రాజ్యాంగం ద్వారా నడుస్తుంది. హిందువులకి భగవద్గీత ఎలాగో, క్రిస్టియన్స్కి బైబిల్ ఎలాగో, అలాగే ముస్లిమ్స్ ఖురాన్ ఖురాన్ ఎలాగో, మన దేశ ప్రజలకి ఈరోజు రాజ్యాంగాన్ని మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇవ్వడం జరిగింది. Right to freedom of expression అంటే భావ భావోద్వేగం భావం ఎక్స్ప్రెస్ చేయటం, మరి అలాంటివన్నీ కూడా తొంగలోకి తొక్కి మరి ఈరోజు పరిపాలన చేస్తున్నారంటే ఎంత బాధాకరమైన విషయం తెలుసుకోండి. కావున మనందరం కూడా మన రాజ్యాంగానికి విలువలిస్తూ మనం నడవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క మరి రచించినటువంటి రాజ్యాంగాన్ని సమర్పించిన రోజు ఈ రోజు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని స్ఫూర్తిగా తీసుకొని కార్యక్రమం చేయవలసిన విజ్ఞప్తి చేస్తూ, మరి మా దళితులపై దాడులు ఆపకపోతే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.